ఇది వచ్చేసి శ్రీరంగపట్నం మోదకొండమ్మ తల్లి జాతర జరుగుతుంది బోనాలు. ఎంత స్వచ్ఛమైన తల్లి కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి చక్కగా బోనాలు అవన్నీ జరుపుకుంటున్నాము. ఆ తల్లి చక్కగా అందరి కోరికలు నెరవేరుస్తుంది. అలాగే మా కోరికలు కూడా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఆశతో వచ్చారు. ఆ తల్లి అందరికి ఆశీస్సులు నెరవేరుస్తుంది కాబట్టి కంపల్సరీ వస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుగుతుందండి. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీరంగపట్నం వాసులు కూడా చాలా మంది చాలా సహకరిస్తారు. అందరూ చక్కగా మొత్తం ఊరేగింపుగా వచ్చారు. అలాగే అందరూ కూడా చక్కగా తిరుగుతూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చక్కగా చేస్తున్నారండి. ఇలాగే చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ తల్లి చల్లి ఆశీస్సులు అందరికీ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఉన్నదే పాతలో ఒకలో లోగా కొత్తలో చెప్తారు నాకు.
ఇది వచ్చేసి శ్రీరంగపట్నం మోదకొండమ్మ తల్లి జాతర జరుగుతుంది బోనాలు. ఎంత స్వచ్ఛమైన తల్లి కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి చక్కగా బోనాలు అవన్నీ జరుపుకుంటున్నాము. ఆ తల్లి చక్కగా అందరి కోరికలు నెరవేరుస్తుంది. అలాగే మా కోరికలు కూడా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఆశతో వచ్చారు. ఆ తల్లి అందరికి ఆశీస్సులు నెరవేరుస్తుంది కాబట్టి కంపల్సరీ వస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుగుతుందండి. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీరంగపట్నం వాసులు కూడా చాలా మంది చాలా సహకరిస్తారు. అందరూ చక్కగా మొత్తం ఊరేగింపుగా వచ్చారు. అలాగే అందరూ కూడా చక్కగా తిరుగుతూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చక్కగా చేస్తున్నారండి. ఇలాగే చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ తల్లి చల్లి ఆశీస్సులు అందరికీ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.